మనం ఏ రంగులో ఉన్నామన్నది ముఖ్యం కాదు, ముఖం నిగనిగలాడుతుందా, ఆ మెరుపు మన ముఖానికి అందాన్ని ఇస్తుందా అన్నది ఒకటే ఆందోళన. మొటిమల నివారణ, డార్క్ స్పాట్ రిమూవల్, లేత ఛాయ నుండి అన్నిటికీ వివిధ క్రీములు ఉన్నాయి. వీటిని ముఖానికి అప్లై చేయడం మంచిదే. అయినప్పటికీ సహజంగా ముఖాన్ని రక్షించుకోవడం కూడా చాలా అవసరం. శరీరాన్ని తాజాగా ఉంచడంలో సహాయపడే ఆహార పదార్థాలలో తులసి నీరు కూడా ఒకటే. తులసి నీరు శరీరంలోని వ్యాధులను దూరం చేయడంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచడం వంటి వివిధ విషయాలలో సహాయపడుతుంది. ఇది చర్మ మెరుపు కోసం కూడా ఉపయోగించవచ్చు. తులసి నీటిని తాగడం వల్ల చర్మంలోని టాక్సిన్స్ తొలగిపోయి చర్మం ఆరోగ్యంగా మెరుగుపడుతుందని వైద్యులు సూచిస్తున్నారు. తులసి టాక్సిన్స్ తొలగించి క్లియర్ స్కిన్ ఇస్తుంది. ఇందులోని యాంటీ మైక్రోబయల్ లక్షణాలు మొటిమలను కలిగించే బ్యాక్టీరియా నుండి కూడా మనలను రక్షిస్తాయి. అయితే ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మం మంట, ఎరుపును తగ్గిస్తాయి. ఇదొకటే కాదు, ఇంకా ఎన్నో గుణాలు ఇందులో ఉన్నాయి. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. తులసి నీటిని తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు, ముఖ్యమైన నూనెలు పుష్కలంగా ఉన్నాయి. ఇది వ్యాధికారక బ్యాక్టీరియాతో పోరాడడానికి కూడా సహాయపడుతుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. తులసి నీరు అడాప్టోజెనిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది ఒత్తిడి, ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది. తులసిలోని బయోయాక్టివ్ లక్షణాలు ఒత్తిడిని కలిగించే హార్మోన్లతో పోరాడడానికి సహాయపడతాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తులసి నీటిని తీసుకోవడం వల్ల సాధారణంగా జీర్ణక్రియను ప్రేరేపించే హార్మోన్లు పెరుగుతాయి. ఇది అపాన వాయువు, అజీర్ణం, యాసిడ్ రిఫ్లెక్స్ నివారిస్తుంది. శ్వాసకోశ బాధలను నివారిస్తుంది. తులసి నీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు శ్వాసకోశ వ్యాధులను నివారిస్తాయని చెబుతారు. ఈ తులసి నీరు నాసిక రంధ్రాల ద్వారా శ్వాస తీసుకోవడం కష్టతరం చేసే శ్లేష్మం, నాసిక రద్దీని క్లియర్ చేయడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం. తులసి నీరు శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. తులసిలోని యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ ఆక్సీకరణ లక్షణాలను నివారించడంలో సహాయపడతాయి. రక్తపోటును తగ్గించడానికి తులసి నీటిని తాగాలని వైద్యులు సిఫార్సు చేస్తున్నారు. కిడ్నీలను రక్షిస్తుంది. తులసి నీరు యూరిక్ యాసిడ్ ఏర్పడకుండా చేస్తుంది. తులసి నీరు కిడ్నీలో ఉండే టాక్సిన్ను అణిచివేయడంలో కూడా సహాయపడుతుంది. నోటి శుభ్రత. నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మీరు తులసి నీటిని తాగవచ్చు. నోటి పుండ్లు, దంతాలను నాశనం చేసే బ్యాక్టీరియాను నిరోధించడానికి మీరు తులసి నీటిని తాగవచ్చు. ఇది నోటి దుర్వాసనను నివారించడంలో కూడా సహాయపడుతుంది.